ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, ఎవరడిగా అయి అంతిమ సమయం యొక్క సేవ ఆహ్వానం చేయండి అని అంటున్నారనమాట. అంతిమ సేవ యొక్క ఆహ్వానం అన్నమాట. అయితే ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందాము. ఇంకా స్వయాన్ని బాబా సమానంగా భావిస్తున్నారా? బాబా సమాన స్థితిని సమీపంగా అనుభవం చేసుకుంటున్నారా? సమానంగా అవటంలో ఇప్పుడు ఎంత తేడా ఉంది? బాబా సమానంగా అవటంలో ఎంత తేడా ఉంది? అందరి లక్ష్యమైతే బాబా సమానంగా అవ్వాలని, మరి బాబా లక్ష్యమైతే పిల్లలను తనకంటే ఉన్నతంగా చెయ్యాలని అయితే ప్రత్యక్షంలో ఏమి ఉంది? బాబా సమానంగా ఎదుర్కొనే శక్తి మీలో రాలేదు అంటున్నారు. నెంబర్ వారి పురుషార్థం అనుసారంగా మీ స్థితిలో తేడా ఉంది. కొంతమందికి కొంచెం తేడా ఉంది, కొంతమందికి కొంచెం తేడా ఉంది. అందరూ ఒకే విధంగా లేరు. యాభై శాతం తేడా ఉన్నా కూడా చాలా తేడా ఉన్నట్లే కదా. మరి దీనిని ఎంత సమయంలో తొలగించుకుంటారు ఈ తేడా? ఇప్పుడు వారికి బాబా మరియు పిల్లల్లో ఎంత తేడా ఎందుకు? ఏంటి కారణం? స్వయాన్ని ఎవరడిగా భావిస్తున్నారా? ఎవరడి అంటే అర్థం ఏమిటి? ఎవరడి ఆత్మ సదా సమయాన్ని ఆహ్వానం చేస్తుంది. మాయకు ప్రతిజ్ఞ చేస్తుంది మరియు అంతిమ సమయాన్ని ఆహ్వానం చేస్తుంది. ఎవరైతే ఎవరడిగా ఉంటారో వారు ఆహ్వానం చేస్తూ స్వయం కూడా సదా తయారుగా ఉంటారు. అంతిమ సమయంలో పరిస్థితులను ఎదుర్కొనేందుకు ఇప్పుడు తయారుగా ఉన్నారా అడుగుతున్నారు బాబా. అంతిమ సమయంలో కఠినమైన పరిస్థితులు వస్తాయి కదా, అవి ఎదుర్కొనేందుకు మీరు తయారుగా ఉన్నారా, ఎవరడిగా ఉన్నారా అని అడుగుతున్నారు. ఒకవేళ సమయం వచ్చేస్తే యాభై శాతం తయారైపోయారా?
సమానత యొక్క ప్రాప్తి ఏమిటి? యాభై శాతమే తయారైతే ప్రాప్తి కూడా శాతమే వస్తుంది కదా మీకు, పూర్తి శాతం అయితే రాదు కదా. ఎవరడి అంటే సదా అంతిమ సమయంలో స్వయం సర్వగుణ సంపన్నంగా తయారవ్వాలి. సంపన్నంగా కావాలి కదా. సర్వగుణ సంపన్నులు పదహారు కళ సంపూర్ణులని మహిమ ఉంది కనుక ఎవరడి అంటే సంపన్న స్థితిని సంపాదించుకోవాలి. ఇలా ప్రత్యక్షంలో మీ స్థితి ఎలా తయారవుతుంది? కేవలం ఒక అడుగు వేయటానికి ఆలస్యం ఉండాలి అంతే. ఒక్క అడుగు వేయటంలో ఎంత సమయం పడుతుంది? మీరు తయారవడానికి అంత తేడా ఉండాలా? ఉండాలి. దీనిని ఒకటి రెండు శాతం అంటారు. ఇలా ఒకటి రెండు శాతం ఎక్కడా, యాభై శాతం తేడా ఎక్కడా? ఇలా ఎవరడిగా సర్వగుణ సంపన్నంగా బాబా సమానంగా అయ్యేటందుకు బాప్దాదా ద్వారా ముఖ్యంగా మూడు వస్తువులు ప్రతి ఒక్కరికి లభించాయి. ఆ మూడు ప్రాప్తులు మీ దగ్గర ఉంటే బాబా సమానంగా అవటంలో ఏ ఆలస్యము అవ్వదు. ఆ మూడు శక్తులు ఏంటి? ఆ మూడు వస్తువులు ఏమిటి? శ్రీమతం, సమర్పణ, సేవ అని పిల్లలు చెప్పారు. బాబా మూడు వస్తువులు ఏంటి అంటే శ్రీమతం, సమర్పణ మరియు సేవ అని పిల్లలు చెప్పారంట. ఇవి నడుస్తున్నాయి. మీరు చేసే విషయాలు మీరు చెప్పారు, కానీ బాబా మీకు ఇచ్చిన వస్తువులు ఏమిటి మళ్ళీ అడిగారు పిల్లల్ని. సేవ కూడా చేస్తున్నారు, మరి బాబాకు సమర్పణ కూడా అయ్యారు, కానీ దేని ఆధారంగా అయ్యారు? జన్మ కూడా తీసుకున్నారు, కానీ ఎవరిచ్చారు? వారసత్వంలో కూడా ముఖ్యంగా బాబా మనకి ఏమిస్తున్నారు? ప్రతి ఒక్కరూ చెప్పారు, భలే రహస్యమైతే వస్తుంది, కానీ స్పష్టం చేయటానికి రకరకాల రూపాలతో మీరు చెప్పారు అని.
మొదట బాబా మీకు ఒకటి లైట్ అంటే ప్రకాశం, రెండు మైట్ అంటే శక్తి, మూడు డివైన్ ఇన్సెట్ అంటే దివ్య నేత్రం. ఈ మూడు బాబా మీకు ఇస్తున్నారు. ఇవి ఇంపార్టెంట్ వస్తువులు బాబా మనకి ఇస్తున్నానని చెప్తున్నారనమాట. అయితే ఈ మూడు విషయాలు మీ దగ్గర లేకపోతే తీవ్ర పురుషార్థిగా అయ్యి బాబా సమానంగా కాలేరు కదా. ఓం శాంతి. మీ ఇంకా రెండో పార్టు నెక్స్ట్ వీడియోలో చదువుకుందాము. ఓం శాంతి.